దోస్తులు అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పేరెంటానికి వెళ్ళానండి, చూసారా, నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే ముత్తైదుతనం తీసుకున్నట్లే ఇంకా మన సౌభాగ్యాన్ని పెంచుకున్న లెక్కే పేరెంటానికి వెళ్తే ఆ ఫీలింగ్ కలుగుతుంది ప్రతి స్త్రీకి కూడా వెళ్ళామంటే. ఇది నిజం, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. పేరెంటకానికి వెళ్ళేటప్పుడు మనకు వీలు పడకపోతే వెళ్ళకపోయినా పర్లేదు, కానీ వీలు పడితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటున్నానంటే వీలు పడమ అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, లేకపోతే ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్తాను. భర్త ఎప్పుడు కూడా భార్య భర్త యొక్క శ్రీరామ అంటే భర్తని ఒక దైవంతో పూజిస్తుంది అన్నమాట. ఇలా ముత్తైదుతనం తనకు తీసుకోవడం అంటే చాలా ఇష్టం ఒక లేడీస్కి. పెళ్ళైన లేడీకి భర్త ఆయుష్ని పెంచాలంటే అంతకన్నా గొప్ప త్యాగం ఇంకోటి ఉండదన్నమాట. ఎందుకంటే భర్త శ్రేయస్సు ఎప్పుడు కోరుకుంటుంది స్త్రీ, పెళ్ళైన స్త్రీ. ఖచ్చితంగా నేను ఇది చెప్పగలను, ప్రతి ఒక్క మనసులో కూడా ఉంటుంది. తనకి తోడైనా నీడైనా ఏదైనా భర్తతోటి, ఇంకా జీవితం అంతా ఒక ఆడదానికి భర్తతోటే ముడిపడి ఉంటుంది. తన పక్కన ఉంటేనే ఆ భర్తకి ఆ భార్యకి గౌరవం అన్నమాట. అది వర్ణించలేను, అంత ఫీల్తో ఉన్నాను నేనైతే మాత్రం, నిజం చెప్తున్నాను. ఎందుకంటే భార్యాభర్తల బంధం చాలా అపురూపమైంది. ఒకరికొకరు లేకపోయినా ఆ లైఫ్ అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సపోజ్ భర్తకి తోడు లేకపోతే, సారీ అండి, భార్యకి తోడు లేకపోతే భర్త అనేది ఆ సమాజం మధ్యలోనే ఏదైనా అయ్యిందనుకోండి, ఆ సమాజం ఎంత చిన్న చూపు చూస్తుందో తెలుసా? చాలా హార్ట్ఫుల్గా ఫీల్ అవ్వాలి అలాంటి వాళ్ళు. నిజంగా అలాంటి జీవితం ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, చేసుకున్న తర్వాత కూడా చాలామంది విడిపోవడానికి ఇప్పుడున్న రోజుల్లో చాలామంది అంటే విడిపోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తుంటారన్నమాట. అలా దయచేసి చేయొద్దు. ఇప్పుడు తెలియకపోయినా రేపు పొద్దున్న ఖచ్చితంగా వాల్యూ అనేది తెలుస్తుంది అనమాట. భర్త లేకపోతే ఆ స్త్రీకి ఒక బుర్ర మీద పెద్ద బండరాయి వేసినలాగా ఉంటుంది, అంత కష్టం. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా భర్త తోడు, భర్త సుఖం, భర్త సంతోషం కోరుకోండి. అలాగే మీరు కూడా జెంట్స్ కూడా చెప్తున్నాను, భార్య లేకపోతే మీరు కూడా లైఫ్లో జర్నీ చేయలేరు. ఖచ్చితంగా తోడు కావాలి. అమ్మ నాన్న, అక్క చెల్లెలు, అన్న తమ్ములు వీళ్ళెవ్వరూ ఉండరండి. భార్యకి భర్త, భర్తకి భార్య, వీళ్ళిద్దరే. పిల్లలు కూడా లాస్ట్ మన వరకు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఏదో కాస్త కోస్త చదివించి వాళ్ళు ఒక మంచి దారిలోకి పెట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, తర్వాత మనల్ని చూడరు. ఇప్పుడు మన పేరెంట్స్ని మనమే చూడడం లేదు, మనల్ని వాళ్ళు చూస్తారేంటి. ఇంకా జనరేషన్ అనేది ఇంకా న్యూగా మారిపోతుంది అన్నమాట, కొత్తగా మారిపోతుంది. అప్పుడు మనకు మనం చూసుకుంటామో లేకపోతే ఆ దేవుడి దయ మన ఆయుష్ ఎంతవరకు ఉంటుందో చెప్పలేము. అందుకే చెప్తాను, ఉన్నన్నాళ్ళు విలువలు ఏవైతే భర్తకి భార్య, భార్యకి భర్త విలువలు ఉంచుకోండి, అవి తెగ్గొట్టుకోకండి, అట్లీ స్కిప్ చేసుకోకండి. ఎప్పుడు కూడా వన్స్ ఆడదానికి పెళ్ళి అయిపోయిందంటే ఇంకా జీవితం అంతా నీ భర్త ముడిపోయి ఉన్నాడు. కాకపోతే భర్తలు కూడా శాడిజంగా వాళ్ళు ఇబ్బంది పెట్టి, వాళ్ళు టార్చర్ పెట్టి, రేపొద్దున్న తనే తను మీకు చూడాలి ఏమైనా సరే. అది ఆలోచించుకొని భార్యలు కూడా జాగ్రత్తగా కాపాడుకోండి అని వీడియో చేస్తున్నాను. హార్ట్ఫుల్గా చేస్తున్నాను. సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.